అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Prajavali. ఈరోజు మనం ఈ వీడియోలో మోహిని ఏకాదశి ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుని ప్రత్యేక పూజలు చేస్తారు. మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల వ్యక్తి పాపాలు నశిస్తాయి. ఒక వ్యక్తి పాపం బాధల నుండి విముక్తి పొందుతాడు. ఈరోజు విష్ణుమోహిని అవతారాన్ని పూజిస్తారు. విష్ణువు అనుగ్రహం వల్ల ఒక వ్యక్తి మరణానంతరం మోక్షాన్ని పొందుతాడు. అతను అనుబంధ బంధాల నుండి విముక్తి పొందుతాడు. విష్ణువు మోహిని avatharam గురించి పండితులు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం ఇప్పుడు. విష్ణువు మోహిని రాక్షసుల నుంచి దేవతలను రక్షించడానికి మోహిని avatharam ఎత్తాడు. ఇది విష్ణువు ఏకైక స్త్రీ రూపం అని నమ్ముతారు. సముద్ర మథనం నుండి అమృతం కలశం బయటకు వచ్చినప్పుడు దాన్ని మొదటిగా తామే పొందాలని అసురులను కోరిక కలిగింది. అప్పుడు వారు దేవతల నుండి అమృతాన్ని ఎత్తుకెళ్ళిపోతారు. అమృతాన్ని తాగి అమరత్వం పొందాలనుకుంటారు. ఇదే జరిగితే దేవతలు అంతరించిపోయే ప్రమాదం ఏర్పడి ఉండేది. అప్పుడు మంచి కంటే చెడు ప్రబలమవుతుంది. నిజం మీద సత్యం ప్రభావం పెరుగుతుంది. ఈ పరిస్థితిని నివారించడానికి విష్ణువు మోహిని avatharam ఎత్తాడు. శ్రీ మహావిష్ణువు మోహిని రూపాన్ని చూసి అందరూ ఆకర్షితులవుతారు. విష్ణువు మోహిని రూపంలో అసురుల నుండి అమృతాన్ని తిరిగి పొందేందుకు వారి వద్దకు వెళ్తాడు. మోహిని రూపాన్ని చూసిన అసురులందరూ ఆమె అందానికి పరవశించిపోతారు. వాళ్ళంతా మతి కోల్పోతారు. అప్పుడు విష్ణువు దేవతలను రాక్షసులను ఒక్కటిగా అమృతాన్ని తాగమని ఒప్పిస్తాడు. దానికి అసురులు అంగీకరించి విష్ణువు మోహిని రూపానికి అమృతపు కలశం ఇస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ముందుగా దేవతలను అమృతం తాగేలా చేస్తాడు. ఆ సమయంలో ఒక అసురుడు దేవతల రూపాన్ని ధరించి అమృతం తాగటానికి వారి వరుసలో నిల్చుంటాడు. కానీ ఆ రాక్షసుడిని సూర్యచంద్రులు గుర్తిస్తారు. విషయం బయటపడిన వెంటనే కోపతాప్తుడైన విష్ణువు తన చక్రంతో రాక్షసుడి తల మొండం వేరు చేస్తాడు. కానీ అప్పటికే అమృతం తాగడం వల్ల అతను చనిపోలేదు. అతని తల మొండం సజీవంగా ఉంటాయి. అవే రాహువు కేతువు అని అంటూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు మోహిని avatharam ఎత్తిన తేదీ వైశాఖ మాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి తిథి. అందుకే ఈరోజు చాలా ప్రత్యేకతలు కలిగి ఉంటాయి. మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో అతను భ్రాంతి నుండి విముక్తి పొందుతాడు. అతని బాధలు పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ ఏకాదశి రోజున విష్ణువుతో పాటు మోహిని అవతారాన్ని పూజిస్తారు. పాపాలు పోగొట్టుకుని సుఖ సంతోషాలతో జీవించాలని భక్తులందరూ మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున ఉపవాసం పూజలు చేయటం ద్వారా భక్తులు సుఖ సంతోషాలతో పొందుతారు.